Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈ రోజు వీడియోలో తెలుగువారి స్పెషల్ ఆవకాయ పచ్చడిని మా స్టైల్లో మీకు పరిచయం చేయబోతున్నాను. ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. అలాంటి ఆవకాయ పచ్చడిని ముక్క మెత్తబడకుండా కరకరలాడేలా సంవత్సరం పాటు నిలవుండే మన ట్రెడిషనల్ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మామిడికాయలని శుభ్రంగా నీటితో కడిగి తడి లేకుండా క్లాత్తో తుడుచుకోవాలి. అప్పుడు ముక్కల్ని కొట్టించుకోవాలి. ఇలా ముక్కల్ని కొట్టించుకున్న తర్వాత పైనున్న జీడి పొట్టు తీసేసి శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ ముక్కల్ని అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. అప్పుడు ఎక్స్ట్రా చెమ్మ ఏమన్నా ఉన్నా పోతుంది. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు వెయిట్లో వచ్చేసి కేజీన్నర వరకు ఉంటాయి. ఇక్కడ మనం తీసుకున్న కేజీన్నర మామిడికాయ ముక్కలకి కరెక్ట్ కొలతలతో పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా మామిడికాయ ముక్కలకి పసుపు నూనె బాగా పట్టించాలి. అందుకోసం పసుపు 1 టేబుల్ స్పూన్, అలానే ఇప్పుడు 250 గ్రాముల వరకు పచ్చి నూనె యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు నూనె ముక్కలకి బాగా పట్టించడం వల్ల పచ్చడి పాతబడినా కూడా ముక్క గట్టిగా ఉంటుంది. ఇక్కడ నుంచి కొలతలు అనేవి కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మెంతుపిండి వచ్చేసరికి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. ఇక్కడ మనం పచ్చడి కొలతలకి తీసుకునేది టీ స్పూన్ కాదు, టేబుల్ స్పూన్. అలానే 3 టేబుల్ స్పూన్స్ వరకు వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అన్ని యాడ్ చేసుకున్న తర్వాత పసుపు, మెంతుపిండి, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అన్ని యాడ్ చేసుకున్న తర్వాత అయినా కలుపుకోవచ్చు, లేదా ముందే పసుపు నూనె ముక్కలకి బాగా పట్టించుకోవచ్చు. ఇలా మామిడికాయ ముక్కలకి అన్నీ బాగా పట్టించుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న కేజీన్నర ముక్కలకి 2.5 కప్పుల వరకు ఉప్పు పడుతుంది. ఒకవేళ వెయిట్లో చెప్పాలంటే 250 గ్రాములు. అలానే కారం అనేది 2.5 కప్పుల వరకు తీసుకోవాలి. అయితే ఇక్కడ యూస్ చేసే కారం మరీ ఘాటుగా కాకుండా మోడరేట్గా ఉంటుంది. మామిడికాయ చట్నీకి ఉప్పు కారం ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. కారం కూడా వెయిట్లో చెప్పాలంటే 250 గ్రాముల వరకు తీసుకోవాలి. ఇలా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా ఉప్పు కారం మామిడి ముక్కకి బాగా పట్టించుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ఆవపిండి వేసుకోవాలి. అలానే 250 గ్రాముల వరకు నూనె యాడ్ చేసుకోవాలి. అలానే మనం స్టార్టింగ్లో కూడా ఒక 250 గ్రాముల వరకు నూనె యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మామిడికాయ ముక్కకి ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నిటికీ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టించుకున్న తర్వాత లాస్ట్లో ముందుగా వలిచి పెట్టుకున్న వెల్లుల్లి గర్భాలను యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న ముక్కలన్నిటినీ మన ట్రెడిషనల్ జాడీలోకైనా లేదా ఇలా ప్లాస్టిక్ జార్లోకైనా ముక్కలన్నిటినీ వేసుకొని కాస్త అదిమి పెట్టి రిమైనింగ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మామిడి ముక్కలు అన్నిటిని ప్లాస్టిక్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ముందే హాఫ్ లీటర్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఉన్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ 250 గ్రామ్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇక్కడ కేజీన్నర మామిడికాయ పచ్చడికి 750 గ్రామ్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాము. పైన మరికొన్ని వెల్లుల్లి గర్భాలు వేసుకొని మూత పెట్టేసి 2 రోజుల పాటు పచ్చడిని ఊరనివ్వాలి. అంటే ఈ రోజు పచ్చడిని కలిపితే రేపంతా ఉంచి ఎల్లుండి మళ్ళీ పచ్చడిని తిరగ కలపాలి. సో ఆల్మోస్ట్ 48 అవర్స్ తర్వాత అంటే 2 డేస్ తర్వాత మామిడికాయ పచ్చడిని చూపిస్తున్నాను. చూశారు కదా, ఆయిల్ అనేది మంచిగా పైకి తేలి ముక్కలు అనేవి బాగా ఊరిపోయాయి. ఓపెన్ చేసి చూస్తేనే అర్థమైపోతుంది పచ్చడి ఎలా వచ్చిందో. మరొకసారి పచ్చడిని గరిటతో అంతా కలిసేలాగా తిరిగి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకోవచ్చు, లేదా ఆయిల్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఆయిల్ పైకి తేలే విధంగా చూసుకోవాలి. మన తెలుగింటి ఆవకాయ పచ్చడి అనేది ఒక ఎమోషన్. అందులోనూ ముద్దపప్పు ఆవకాయ పచ్చడి అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఈ ఆవకాయ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching Tej Life Bites.